స్పీకర్ మౌనంగా ఉన్నాడండి. నాకు తెలిసి న్యాయస్థానంలో న్యాయదేవత కూడా ఇంత ఘోరంగా ఉండదేమో. తాను ప్రకృతితోని ఏంది పోరాటం చేస్తుంది. స్పీకర్ చూడండి, స్పీకర్ చూడండి, తెలంగాణ ప్రాంత బిడ్డలకు అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహించే స్పీకర్ గారు ఎంత మౌనంగా ఉన్నారో చూడుర్రి. దాన్ని ఖండించని కూడా లేదు. కొన్ని సెకండ్ల పాటు చూడాలి. మీకు దీని వీడియోని ఇట్లనే చూపెడతా, ఒక ఎక్కడన్నా స్పందించినట్టు దాఖలాలు ఉందో మీరు ఒక్కసారి చూడాలి.
ఇది ఇంపార్టెంట్ అయిన సబ్జెక్ట్ అధ్యక్ష. రాబోయేటువంటి రోజుల్లో హైదరాబాద్ సిటీలో రాబోయేటువంటి రోజుల్లో ఈ హైదరాబాద్ ఒక డిసైడింగ్
ఈ సభలో ప్రతి ఒక్క సభ్యుడికి మాట్లాడే స్వేచ్ఛ ఉంది అంటుండు స్పీకర్. ఏమంటుండు? ఈ సభలో ప్రతి ఒక్కరికి మాట్లాడే స్వేచ్ఛ ఉంటుంది. ఏమని? నీ అమ్మ కొడకల్లారా హైదరాబాద్లో తిరగనీయ, ఏ అరే ఏ ఏ ఇదా ఎమ్మెల్యేనేనా ఆయన? ఏం చేస్తాడు ముఖ్యమంత్రి? స్పీకర్ ఏం చేస్తాడు? సస్పెండ్ చేయక ఏం చేస్తారు? వాళ్ళు కోడిగుడ్డు మీద ఈకలు బిక్తున్నారా? గుడ్డి గుర్రానికి ఏమైనా పనులు తోముతున్నారా? సస్పెండ్ ఎందుకు చేయలే? నీ అమ్మ కొడకల్లారా బయట కూడా తిరగనీయవా? హైదరాబాద్ ఏమన్నా దానం నాగేందర్ జాగిరారా చంటి? ఎరా లడ్డు, నీ జాగిరి అనుకుంటున్నావా ఇదేమన్నా? లేకపోతే మీ తాతల ముత్తాతల జాగిరి అనుకుంటున్నావా? స్పీకర్ చూడు ఎంత ఘోరం ఇది అంటే నిజంగా నాకు సిగ్గు అనిపించింది. అరే స్పీకర్ కూడా మాట్లాడకపోవడం ఏందన్నా? కనీసం స్పీకర్ కూడా మాట్లాడకపోవడం ఏంటి? ఇక మాట్లాడతాడు ఇనుర్రి.
ఫ్యాక్టర్ గా కాబోతున్నది అధ్యక్ష. ఈ హైదరాబాద్ సిటీ యొక్క డిసైడింగ్ ఫ్యాక్టర్ కాబోతున్నటువంటి ఈ తరుణంలో మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి కొన్ని విషయాలు వారి దృష్టికి
గౌరవ ముఖ్యమంత్రి అనరాదు, నీ అమ్మ ముఖ్యమంత్రి అనరాదు, అదే భాష వాడు మరి. హైదరాబాద్ లాంగ్వేజ్ అని ఆయన్నే చెప్పిండు కదా. రేవంత్ రెడ్డి జీ నీ మీద నాకు రెస్పెక్ట్ ఉన్నది, నేను సభ నుంచి సస్పెండ్ చేస్తారని నేను ఆశిస్తున్నా. danam nagender అనే వ్యక్తిని శాసనసభ నుంచి సస్పెండ్ చేయాలి. ఈ సమావేశాలు వచ్చే ఏ సమావేశాలకు 5 సంవత్సరాల పాటు ఆయన ఏ సమావేశంలో పాల్గొనడానికి వీల్లేదు. మేము ఒక వైఆర్టీవీలో ఒక వీడియో చేసినందుకే సిసిఎస్ నుండి పోలీసులు వచ్చి పూర్తి స్థాయిలో అడగుకొని నువ్వు వీడియోలు డిలీట్ చేయని చెప్తారు. మరి ఈరోజు ఆ పోలీస్ వ్యవస్థ ఏడున్నదో నాకు అర్థం కావట్లేదు. పోలీస్ వ్యవస్థ అంత ఏడున్నది? పోలీస్ వ్యవస్థ అంతే ఆయన మీద అటెంప్ట్ మర్డర్ కింద సెక్షన్ నమోదు చేసి లోపల వేయరు ఆయనను. ఎస్, నా కొడకల్లారా బయట తిరగనియను ఏమనుకుంటున్నారో అని అన్నాడు కదా, బెదిరింపే కదా. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను మాజీ మంత్రులను బయట తిరగనియను అని బెదిరించిండు. మరి దాని మీద రాష్ట్ర డీజీపీ ఏమైనా చర్యలు తీసుకుంటాడా? ముఖ్యమంత్రి ఏమైనా చర్యలు తీసుకుంటాడా? మంత్రులు ఏమైనా చర్యలు తీసుకుంటారా? ఏ ఒక మేము దద్దమ్మలం మాకేం తెలుసు అంటారా? ఏదో అంటారు మీరు.
స్పీకర్ గారి వ్యవహార శైలి చూడాలి. నాకు స్పీకర్ మళ్ళీ దళితుడు అన్నా నువ్వు అది గీ ముచ్చట్లు చెప్పకుర్రి నాకు. ఒక సభను హూందాగా నడిపించేటప్పుడు ఆ సభకు స్పీకర్గా ఉన్నప్పుడు తను ఏ విధంగా వ్యవహరించాలి, ఖచ్చితంగా నన్ను అడిగితే మాత్రం ఖచ్చితంగా ఆయనను వెంటనే కూడా సభ నుంచి బయటికి పంపించేసి ఈ సమావేశాలకు అతన్ని పూర్తి స్థాయిలో శాసనసభ నుంచి నిషేధిస్తున్నాం. ఎందుకంటే వారు మాట్లాడిన భాష తీరు అని చెప్పాలి. కనీసం అదన్నుందా? ఒకసారి మీరే చూడరు తెలంగాణ బిడ్డలరా,
తీసుకురావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఈరోజు మీరు చూడండి అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి ఫైనాన్స్ మినిస్టర్ గారు మొన్న సెంట్రల్ గవర్నమెంట్ ఒక రోడ్ మ్యాప్ తయారు చేయడం జరిగింది అధ్యక్ష.
కనీసం ఏమన్నా స్పందించిండా?
ఆ రోడ్ మ్యాప్ కు సంబంధించి అధ్యక్ష మీరు చూసినట్టయితే 11.11 వేల కోట్ల రూపాయలని వాళ్ళు చేయడం జరిగింది. ఆ రోడ్ మ్యాప్ అధ్యక్ష చూసినట్టయితే fastest growing urbaning city, fastest growing urbaning city
అయిపోయింది. తెలంగాణ బిడ్డలారా, ఇప్పుడు మీరు చెప్పాలి నాకు, మరి ఏం చేద్దాం? ఈయన స్పీకర్ కూడా ఎంతసేపు కొన్ని, నేనేమంటున్నా అంటే ఇది దాదాపుగా పూర్తి స్థాయిలో మీరు చూడుర్రి.
విపత్తులు కానీ
ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఇక్కడ కొన్ని నిమిషాల పాటు మళ్ళీ నార్రి
సంబంధించిన విపత్తులు కానీ ఇది హైదరాబాద్ సంబంధించినటువంటి గతంలో ktr గారు ఎస్ఎన్డిపి ఏ ఊసుకోపోయి అమ్మ బయట కూడా తిరగని కొడుకా మేము ఏమనుకుంటున్నారా మీరు? ఈ అమ్మ ఏ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కది తోలు తీస్తా ఒక్కొక్కది చెప్తున్నా,
తోలు తీస్తాడట, ఒక్కొక్కని తోలు తీస్తాడట ఈయన.
తోలు తీస్తా. ఏం అరే బయట కూడా తిరగని అని చెప్తున్నా కదా.
అయ్యి అమ్మ మొగోడు దిగిండు, వారవ్వా శబాష్. ముఖ్యమంత్రి గారిని ఇప్పుడు ఈ శుభ సందర్భంలో ఆయనను ఆశీర్వదించాలి. ఎందుకు అంటే ఆయన తోపు అన్నట్టు. ఇప్పుడు చూడుర్రి.